Daggubati వారసుడిగా ఎంట్రీ ఇచ్చిన రానా తనదైన విభిన్న కథనాలను ఎంచుకుంటూ విజయవంతంగా ముందుకు వెళ్తున్నారు. ఇక ప్రపంచవ్యాప్తంగా సంచలనంగా పేరు సంపాదించుకున్న బాహుబలి సినిమా తర్వాత రానాకు దేశవ్యాప్తంగా క్రేజ్ పెరిగింది. దీంతో ఆయనకు పలు బాలీవుడ్ చిత్రాల్లో నటించే అవకాశం దక్కింది. అందులో హాదీ మేరీ సాదీ, పంతొమ్మిది వందల నలభై ఐదు, హౌస్ఫుల్ ఫోర్ లాంటి భారీ చిత్రాలు ఉన్నాయి. రానా నుంచి బాహుబలి రేంజ్ చిత్రాలు ఆశిస్తున్న అభిమానులకు మాత్రం తాజాగా నిరాశ ఎదురైంది. రానా దురదృష్టమో ఏమో తెలియదు కానీ ఆయన నటిస్తున్న రెండు ప్రధాన చిత్రాలు ఆర్థిక ఇబ్బందుల్లో చిక్కి నిలిచిపోయాయట. చారిత్రాత్మక నేపథ్యంతో రూపొందుతున్న చిత్రం nineteen forty five K productions బ్యానర్పై దర్శకుడు సత్యశివ తెరకెక్కిస్తున్నారు. ఇందులో రెజీనా కాసాండ్రా, నాజర్, సత్యరాజ్ సహా పలువురు నటిస్తున్నారు. తమిళ, తెలుగు భాషలో రూపొందుతున్న ఈ చిత్రం ప్రస్తుతం ఆర్థిక ఇబ్బందుల్లో ఉందట. ఇప్పటికే సగం సినిమా షూటింగ్ పూర్తి కాగా మిగతా యాభై శాతం డబ్బుకు ఇబ్బంది రావడంతో నిలిచిపోయిందట. ఈ చిత్రాన్ని ఇప్పటికే శ్రీలంక, కొచ్చి తదితర ప్రాంతాల్లో భారీ వ్యయంతో షూట్ చేశారట. ప్రస్తుతం ఈ చిత్ర నిర్మాతలు నిధుల వేటలో ఉన్నారట. మిగతా బడ్జెట్ దొరికితే సినిమాను కంటిన్యూ చేసే ప్రయత్నం చేస్తున్నట్టు సమాచారం. అటు రానా మరో చిత్రం ఆధీ మేరీ సాధీ షూటింగ్ కూడా కొన్ని కారణాల వల్ల సజావుగా జరగడం లేదట. దానికి కారణం కూడా సరైన బడ్జెట్ లేకపోవడమే అనే టాక్ వినిపిస్తోంది. రానా రెండు సినిమాలు ఆగిపోవడం సినీ వర్గాల్లో చర్చనీయాంశమైంది. బాలీవుడ్ సినిమాలతో పాటు తెలుగులో రానా ఓ చిత్రానికి ఓకే చెప్పారు. నీది నాది ఒకే కథ దర్శకుడు వేణు ఊడుగుల తెరకెక్కించే సినిమాలో నటించేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఈ మూవీలో Sai Pallavi heroine. Nineteen eighty నాటి పరిస్థితుల ఆధారంగా ఈ సినిమా తెరకెక్కబోతుందట. ప్రస్తుతం హౌస్ఫుల్ ఫోర్ మూవీ షూటింగ్లో రానా బిజీగా ఉన్నారు. ఆ సినిమా తర్వాత వేణు చిత్రం షూటింగ్ ప్రారంభమయ్యే అవకాశం ఉన్నట్లు సమాచారం. ఇక ఈ విషయం తెలుసుకున్న రానా తండ్రి సురేష్ బాబు తీవ్ర నిరాశలో కూరుకుపోయారట. ఒకవైపు చిన్న కొడుకుని లాంచ్ చేయడానికి కష్టపడుతున్న సురేష్ బాబు ప్రొడ్యూసర్గా ఇటీవల విడుదల చేసిన సినిమాలు ఆశించిన విజయం ఇవ్వకపోవడంతో కుటుంబం మొత్తం తీవ్ర నిరాశలో మునిగిపోయింది. అయినా దగ్గుబాటి కుటుంబానికి ఎదురుదెబ్బలు తగిలినా పైకి లేవడం పెద్ద విషయం కాదు అని అభిమానులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.